హాయ్ అండి, ఈ వీడియోలో వచ్చేసి నేను మా నిమ్మ తోట కోసం అని చెప్పేసి ఒక ప్రోడక్ట్ను బుక్ చేసినాను. ఎందుకంటే ఆల్రెడీ మా నిమ్మ తోటలో వేరు పురుగు పడి ఒక చెట్టు చనిపోయింది. ఇంకా మూడు నాలుగు చెట్లు డౌట్గా ఉంటే తెప్పించినాను అనమాట. ఇది ఈ ప్రోడక్ట్ వచ్చేసి గ్రామ్ బజార్ వెబ్సైట్లో తీసుకున్నా. మొత్తం పదకొండు వందలు పడింది. ఈ ప్రోడక్ట్ వచ్చేసి ఎనిమిది వందలు, డెలివరీ ఛార్జెస్ త్రీ హండ్రెడ్, మొత్తం పదకొండు వందలు పడింది. కానీ నేను వచ్చేసి వెయ్యి రూపాయలే పే చేసిన. వాళ్ళు ఫోన్ చేసినారనమాట వెబ్సైట్ వాళ్ళు, లేదు సార్ ఇది దగ్గర ఉంది లొకేషను, ఒక వంద రూపాయలు తక్కువ కొంటానంటే వెయ్యి రూపాయలే కొట్టినా. నాకు వచ్చేసి ఈ ప్రోడక్ట్ వెయ్యి రూపాయలు పడింది. చూడండి, నేను వచ్చేసి ముప్పై ఒకటో తేదీ బుక్ చేసిన ప్రోడక్ట్ ఒకటో తేదీ వచ్చింది. విత్ ఇన్ వన్ డేలో వచ్చేసింది. ఇదే అండి నెమ్జాప్ అనేసి నెమటోడ్స్కు సంబంధించింది. దీని గురించి మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉంటే చూసి తీసుకున్నాను. ఇది వచ్చేసి వన్ లీటర్ బాటిల్. దీన్ని వచ్చేసి హండ్రెడ్ లీటర్స్ వాటర్లో వన్ లీటర్ లిక్విడ్ వేసి కలిపి చెట్టు మొదల్లో వేయాలి. అది చెట్టు వయసును బట్టి పది నుంచి ఇరవై లీటర్ల మధ్యలో వేయాలి. దీని రిజల్ట్ వచ్చేసి ఇరవై నుంచి ముప్పై రోజుల మధ్యలో కనిపిస్తుందని చెప్తున్నారు వాళ్ళు. చూడాలి. దీన్ని వాడి దీని రిజల్ట్ ఎలా ఉందో చూసిన తర్వాత మళ్ళీ ఒక వీడియో చేసి పెడతానండి ఖచ్చితంగా. అంతే అండి.